హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా ఆర్గానిక్ గార్డెన్లో వేసిన గోంగూర ఆకు అని చూపించబోతున్నానండి. చూసారా ఎంత తాజాగా ఏపుగా గుబురుగా పెరిగిందో కదా. ఇప్పటి వరకు ఏ చీడపీడ దీనికి సోకలేదండి. ఎలాంటి పెస్టిసైడ్స్ కూడా స్ప్రే చేయలేదు. సహజ ఎరువులే వేసామన్నమాట. అందుకని అంత సారవంతంగాను అంత తాజాగా నిగనిగలాడుతూ పెరిగింది కదా. ఇది వరకు గోంగూర వల్ల యూజెస్ ఏంటో యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది చూశారు. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో ఉండే వీడియోలన్నీ చూసేయండి ఫ్రెండ్స్, మిస్ కాకుండా, సరేనా? సరే కానీ గోంగూర వల్ల యూజెస్ ఏంటో చెప్తాను. వీడియో చివరి వరకు చూడాలి సుమా. ఈ గోంగూర మాట వినగానే మనకు నోరు ఊరుతూ ఉంటుందండి. ఎందుకంటే గోంగూర వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. తర్వాత గోంగూరతో చాలా ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరతో ఏ ఐటెం తయారు చేసినా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. గోంగూరలో విటమిన్స్, మినరల్స్ అలాంటి పోషకాలు చాలా ఉంటాయన్నమాట. విటమిన్స్ ఏమేమిటంటే vitamin A, vitamin B1, vitamin B6, vitamin B9, vitamin C ఉంటుందన్నమాట. విటమిన్ ఏ ఉండడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుందండి. రే చీకటి ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నా సరే ఈ గోంగూరను తీసుకుంటే రే చీకటి తగ్గే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఆ విటమిన్ సి ఉంటుంది కాబట్టి బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. ఎప్పుడైనా ఏదైనా మనకు హార్మ్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్ ఏవైనా మన బాడీలో ఎంటర్ అయ్యి ఏదైనా డిసీజ్ కలగజేస్తే వాటిని నాశనం చేసి ఆ బాడీని ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది అనమాట. అంటే ఆటోమేటిక్గా మన బాడీలో యాంటీబయాటిక్స్ రెడీ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఆ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఏదైనా మనకి డిసీజెస్ వచ్చినా మనకి కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే ఆ వ్యాధులను తట్టుకునే ఇమ్యూనిటీ పవర్ మనకు వచ్చేస్తుంది. గోంగూరలో మినరల్స్ చాలానే ఉంటాయి friends. Iron, zinc, phosphorus, sodium, potassium, magnesium, calcium, amino acids, oxalic acids, antioxidants, nutrients, flavonoids ఇవన్నీ పుష్కలంగా ఉంటాయన్నమాట. ఐరన్ ఉండడం వల్ల మనకు ఎనిమియా రాదండి. అంటే రక్తహీనత వచ్చే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఒకవేళ రక్తహీనతతో బాధపడుతున్నా సరే ఈ గోంగూర తీసుకుంటే రక్తహీనత తగ్గే ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఈ గోంగూర తినడం వల్ల మన ఎముకలు చాలా బలంగా తయారవుతాయి.
పొటాషియం, మెగ్నీషియం ఉండడం వల్ల బీపీ కంట్రోల్ చేస్తుందండి. అంటే ఎవరికైనా హై బీపీ ఉన్నట్లయితే ఈ గోంగూర తీసుకుంటే బీపీ కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇప్పటి వరకు మీరు కనుక హై బీపీ ఉన్న వాళ్ళు ఈ ఆకుకూర తినడం ట్రై చేయకపోతే ఇక నుంచైనా ఈ గోంగూరని తినడం ట్రై చేయండి. బీపీ కంట్రోల్ చేసుకోండి ఫ్రెండ్స్, ఆరోగ్యం మెరుగుపడుతుంది. గోంగూరలో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మన జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుందనమాట. మలబద్ధకం వచ్చే ఛాన్సెస్ ఉండదనమాట. డైజెషన్ సిస్టమ్ చాలా ఫ్రీగా ఉంటుందండి. ఎలాంటి ఇబ్బందులు రావన్నమాట మనకు. గోంగూరలో యాంటీ ఆక్సిడెంట్స్, న్యూట్రియంట్స్, ఫ్లవనాయిడ్స్ ఉండడం వల్ల క్యాన్సర్ని నివారించే గుణం ఉంటుందండి. ఒకవేళ క్యాన్సర్ ఉన్నా సరే ఈ గోంగూర తింటే ఆ క్యాన్సర్ ఎక్కువ కాకుండా చేస్తుందనమాట. ఒకవేళ క్యాన్సర్ లేకపోయినా ఈ గోంగూర తింటే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ గోంగూరలో ఆక్సాలిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి కిడ్నీలో రాళ్ళున్న పేషెంట్లు ఎవరైనా ఉంటే గనక డాక్టర్ని సంప్రదించి ఈ గోంగూరని తినండి. లేదు అంటే కిడ్నీలో రాళ్ళుండే సమస్య ఇంకా ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయని అంటున్నారు. మరి ఎంతవరకు అది కరెక్టో కాదో తెలియదు కానీ మీకు ఏమైనా డౌట్ఫుల్గా ఉంటే కిడ్నీలో రాళ్ళున్న వ్యక్తులు ఎవరైనా పేషెంట్లు ఉంటే వాళ్ళు మీరు ఎక్కడైతే ఏ డాక్టర్ని అయితే సంప్రదించి మందులు వాడుతున్నారో ఆ డాక్టర్ని సంప్రదించి ఈ గోంగూర తినాలా లేదా అని డిసైడ్ చేసుకొని అప్పుడు తీసుకోండి. ఆకుకూరలో ఎక్కువ ఈ ఆకుల్లో క్లోరోఫిన్ అనే ఉంటుందండి. దానివల్ల ఏమవుతుందంటే స్త్రీలకి బ్రెస్ట్ క్యాన్సర్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, ఆ బ్రెస్ట్ క్యాన్సర్ని నివారించుకోవచ్చు అనమాట. ఒకవేళ గనక బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్లు ఎక్కడైనా ఉంటే గనక ఈ గోంగూర తీసుకోవడం ఒక అలవాటుగా చేసుకోండి ఫ్రెండ్స్. బ్రెస్ట్ క్యాన్సర్ తగ్గించుకునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఈ గోంగూర వల్ల. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పుల్ల గోంగూర వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ గోంగూరకు సంబంధించిన ఒక లాంగ్ వీడియో యూట్యూబ్లో ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని డిసీజెస్కి ఎలాగా ఇది క్యూర్ చేస్తుంది అన్నది, అంటే ఆ వీడియో ఈ వీడియో ఒకే వీడియో కింద నేను తీయొచ్చు. బట్ ఆడియన్స్కి అంత లాంగ్ వీడియో అయితే బోర్ కొట్టే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఆ ఫస్ట్ వీడియోలో కొంత పార్ట్ తీశాను. రిమైనింగ్ బ్యాలెన్స్ ఏమైనా ఇన్ఫర్మేషన్ అంటే ఈ రెండో వీడియోలో ఉంటుంది. సో ఇది చూసే ఆడియన్స్ ఫస్ట్ గోంగూర గురించి పెట్టిన వీడియో కూడా ఒకసారి చూడండి, మీకు అదనపు ఇన్ఫర్మేషను ఆ వీడియోలో కొంత ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మా ఆర్గానిక్ గార్డెన్లో ఉండే ఆర్గానిక్ కూర అంటే ఆకుకూర అనమాట. గోంగూర లేదు అంటే పుల్ల గోంగూర, లేదంటే కొండ గోంగూర గనక నచ్చి, ఈ ఇన్ఫర్మేషన్ గనక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. కుదిరితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. ఉంటాను. Bye friends.